శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవీ అవతారము. కూర్మస్వామి చెప్పెను, దేవదేవుడైన బ్రహ్మ ఈ విధంగా మరీచి మొదలగు వారిని సృష్టించి తన మానసపుత్రులతో కూడా కలిసి గొప్ప తపస్సు ఆచరించెను. తపం చేయుచున్న ఆ బ్రహ్మముఖం నుండి ప్రళయకాలపు అగ్నికి కారణభూతుడు, చేతి యందు త్రిశూలం కలవాడు, మూడు కన్నులు కల ఈశానుడైన రుద్రుడు పుట్టెను. అతడు సగం పురుషుడు సగం స్త్రీ రూపం కలవాడై చూచుటకు సఖ్యం కాని భయంకర రూపుడై ఉండెను. నీ స్వరూపాన్ని విభజించము అని పలికి బ్రహ్మ కూడా భయం వల్ల అంతర్ధానం చెందెను. ఆ విధంగా చెప్పబడిన రుద్రుడు తన రూపాన్ని స్త్రీ పురుష రూపాలతో విభజించెను. మరలా పురుష రూపాన్ని 11 భేదములు కలదానిగా చేసెను. ఈ 11 మంది రుద్రులని చెప్పబడదురు. ఓ మహామునులారా, కపాలి, ఈశుడు మొదలైన ఆ రుద్రులు ముల్లోకాలకు ప్రభువులుగా ఆయా దేవకార్యములందు నియమించబడిరి. ప్రభువైన ఆ శివుడు తన రూపంలోని స్త్రీ భాగాన్ని కూడా సాధు అసాధు, శాంతము అశాంతము అనే లక్షణాలతో నల్లని తెల్లని స్వరూపాలతో అనేక విధాల భిన్నముగా చేసెను. ఆ స్త్రీ రూపాలు శక్తి రూపాలైన విభూతులుగా లోకంలో ప్రసిద్ధములు. అవి లక్ష్మి మొదలగు శక్తి రూపములు. శంకరుని స్త్రీతత్వం ఏ శరీరంతో ప్రపంచాన్ని వ్యాపించి ఉన్నదో అది విభూతి రూపమైనది. ఆ ఈశ్వరి మరలా తనను విభజించుకుని భాగములు చేసెను. మహాదేవుని ఆదేశంతో బ్రహ్మదేవుని వద్దకు వచ్చెను. భగవంతుడగు బ్రహ్మ ఆమెను నీవు దక్షుని పుత్రికవు కమ్మని అనెను. ఆమె కూడా బ్రహ్మ సూచన ప్రకారం దక్షపుత్రికగా జన్మించెను. ఆ దక్షుడు బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం తన పుత్రికకు సతీదేవిని రుద్రునికి భార్యగా ఇచ్చెను. శూలధారి అయిన రుద్రుడు దక్షపుత్రుని తనదానిగా స్వీకరించెను. బ్రహ్మ యొక్క ఆజ్ఞ వల్ల కొంతకాలం తరువాత పరమశివుని భార్య తనను శంకరు నుండి మరలా విభజించుకుని హిమవంతుని వలన అతని భార్యయగు మేనయందు పార్వతిగా జన్మించినది. ఆ పర్వతరాజు తన కూతురైన పార్వతికి రుద్రునికి ఇచ్చి వివాహం చేసెను. పార్వతిని రుద్రునికిచ్చి వివాహం చేసెను. భూసురులారా, సమస్త దేవతల యొక్క ముల్లోకాల యొక్క తన యొక్క మేలు కొరకు హిమవంతుడు అట్లు చేసినాడు. అటువంటి మహేశ్వరుని భార్య శంకరుని సగం శరీరం ధరించినది అయిన దేవి ఈమె. మంగళరూప సాధ్వి హిమవంతుని పుత్రి దేవదానవులచే నమస్కరించబడినది ఈమె. సాటిలేని ఆమె గొప్పతనాన్ని ఇంద్రునితో కూడా దేవతలందరూ మునులు కూడా ప్రశంసిస్తారు. ఆ ప్రభావం శంకరుడే స్వయంగా తెలియను, లేదా నారాయణుడు ఎరుగును అని బ్రహ్మ పద్మభవుడగుట, శివుడు బ్రహ్మ కుమారుడగుట అను విషయం మీకు తెలుపబడినది. దేవీ మహత్యం. ఈ విధంగా కూర్మరూపైన భగవంతుని చేత చెప్పబడ్డ విషయాన్ని విని మునులు నమస్కరించి మరలా ఆయనను ఇట్లు ప్రశ్నించిరి. శంకరుని సగం శరీరం వహించిన భగవతి హిమవంతుని పుత్రిక సతీదేవి శివరూపిణి అగు ఈ దేవి ఎవరు? ఈ విషయం ఉన్నది ఉన్నట్లుగా చెప్పుము. ఆ మునుల యొక్క మాటను విని పురుషోత్తముడైన విష్ణువు గొప్ప యోగీశ్వరుడు కనుక తన పరమపదాన్ని గురించి ధ్యానించి వారికి ఇట్లు బదులు పలికెను.
పూర్వం బ్రహ్మదేవుని చేత మిక్కిలి మనోహరమైన మేరు పర్వత శిఖర భాగాన్ని చెప్పబడిన ఈ విజ్ఞానం సాంఖ్యయోగులకు ముఖ్యమైన సాంఖ్యతత్వం. ఇది శ్రేష్టమైన బ్రహ్మ విజ్ఞానం. ఇది సంసారం అనే సముద్రంలో మునిగిపోవచ్చున్న ప్రాణులను కాపాడు ఏకైక సాధనమైనట్టుది. మహేశ్వర సంబంధిని ఏ శక్తి కలదో అది జ్ఞానరూపమైనది, మిక్కిలి అనురాగం కలది, ఆకాశ సంజ్ఞ కలది, అత్యున్నత గమ్యస్థానమగు ఈ హైమవతి అని పేర్కొనబడినది. శివస్వరూపిణి అంతటా వ్యాపించి ఉన్నది, నాశనం లేనిది, త్రిగుణములకు అతీతమైనది, మిక్కిలి విభాగరహిత, ఏకరూప, అనేక విభాగముల యందుండునది. ఒకటైన మహేశ్వర సంబంధిని శక్తి అనేకములైన ఉపాధి భేదముల వల్ల ఆ పరమేశ్వర సన్నిధిలో పర అపర రూపములతో క్రీడించుచుండును. ఆ ఈ మహేశ్వర శక్తి సమస్తాన్ని చేయుచున్నది. ఈ ప్రపంచం ఆమెచే నిర్మితం. ఈశ్వరునికి కార్యభావం కానీ కారణభావం కానీ లేదని పండితులు చెప్పుదురు. ఈ దేవి యొక్క నాలుగు శక్తులు ఆధార భేదాన్ని బట్టి ఆయా స్వరూపాలతో ఉన్నవి. మునిశ్రేష్ఠులారా, వారిని గురించి వినడు. అవి శాంతి, విద్య, ప్రతిష్ట, నివృత్తి అని పేర్లు కలిగి ఉన్నవి. ఈ నాలుగు శక్తులతో కూడి ఉన్నందుననే పరమేశ్వరుడు చతుర్వ్యూహుడు అని పిలువబడుచున్నాడు. ఈ పరాశక్తి చేత భగవంతుడు తనను తాను నిలుపుకొనుచున్నాడు. నాలుగు మూర్తులు ధరించి మహేశ్వరుడు నాలుగు వేదముల యందు నిలిచి ఉన్నాడు. ఈ దేవి యొక్క ఐశ్వర్యం అనాది కాలం నుండి సిద్ధమై ఉన్నది. అది సాటిలేని గొప్పతనం కలది. ఆ ఈ దేవి సమస్త భూతాలను ప్రవర్తింపచేయునది, సర్వేశ్వరి అయి ఉన్నది. పూజనీయమైన కాలరూపుడు హరి అని, ప్రాణరూపుడు పరమేశ్వరుడని చెప్పబడుచున్నాడు. కాలము భూతములను సృజించును, కాలం ప్రజలను సంహరించును కూడా. లోకంలో అన్ని కాలానికి అధీనములైనవి. కాలము దేనికి అధీనం కాదు. ఆ పరమపురుషుని యొక్క శక్తి సమస్త లోకస్వరూప మాయా అను పేరుతో ప్రసిద్ధమైనది. ఆ దేవుని యొక్క మరికొన్ని శక్తులు ముఖ్యములైనవి. జ్ఞానశక్తి, క్రియాశక్తి, ప్రాణశక్తి అనే మూడు శక్తులు నిర్మించబడినవి. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠులారా, ఆ శక్తులన్నింటికీ వారిని ధరించువారు కూడా సృజించబడిరి. అవన్నీ మాయ చేతనే కల్పితములు. ఆ మాయకు ఆది లేదు, అంతం లేదు. కాలము మాయ కలది. సర్వశక్తులకు ప్రభువు ఆ కాలమును చేయువాడు పరమాత్మ. సమస్తమును కాలం చేయుచున్నది. కాలమే అన్నింటినీ నశింప చేయుచున్నది. కాలం ప్రపంచాన్ని నిలుపుచున్నది. ఈ విశ్వమంతయు కాలమునకు వశమై ఉన్నది. ప్రధాన తత్వము, పురుషుడు, మాయ అనేవి మూడు ముఖ్యతత్వములు. ఆ మాయ ఏకరూప, అన్నింటినీ పొందినది, అంతము లేనిది, కేవల రూప, భేదరహిత, మంగళరూప అయినది. ఒకటే శక్తి శివశక్తి. శక్తిమంతుడు శివుడు ఒక్కడే అని చెప్పబడుచున్నది. ఇతరములైన శక్తులు శక్తిమంతులు సర్వశక్తి నుండి జనించినవే. శక్తికి శక్తిమంతునికి పరమార్థ రూపాల్లో భేదం చెప్పుదురు. తత్వాన్ని విచారించు యోగులు మాత్రం ఈ రెండింటికి అభేదం చూస్తున్నారు. శక్తులు హిమవత్పుత్రిక యొక్క పార్వతి రూపాలు, శక్తిమంతుడు శంకరుడు. ఈ విశేషం బ్రహ్మవేత్తల చేత పురాణముల యందు చెప్పబడుచున్నది. మహేశ్వరుని విషయాన పతివ్రత, విశ్వానికి ప్రభ్వి, అగు పార్వతీదేవి భోగానుభవానికి యోగ్యురాలు. కపర్ధమను జటాజూటం కలవాడు, నీలలోహితుడు అగు భగవంతుడగు శంకరుడు అనుభవించువాడు అని చెప్పబడినది. మన్మధుని సంహరించిన వాడు, విశ్వానికి ప్రభువు అగు శంకరదేవుడు మననం చేయువాడు. అతని భార్య పార్వతి బుద్ధి రూపిణి, ఆలోచన వల్ల తెలుసుకునదగినదని చెప్పబడుచున్నది. ఓ మునులారా, శక్తి శక్తిమంతము అను వాని పుట్టుకకు సంబంధించిన ఈ విషయమంతా అన్ని వేదముల యందు ప్రతిపాదించబడినదై తత్వాన్ని దర్శించిన మునులచే వివరించబడినది. దివ్యము ఉత్తమము అయిన ఈ దేవి యొక్క మహత్యం బ్రహ్మవాదులైన ఋషుల చేత వేదాంత చర్చల యందు నిశ్చయించబడి చక్కగా నిరూపించబడినది. అద్వితీయం, అంతటా ఉన్నది, సూక్ష్మరూపం, మూలస్థానీయం, చలనం లేనిది, స్థిరమైనది అగు దేవి యొక్క సర్వోన్నత స్థానమగును యోగులు చూడగలుగుచున్నారు. ఆనందరూపము, నాశం లేనిది, కేవలము భేదరహితము, పరబ్రహ్మ రూపము మహాదేవి యొక్క ఉన్నత పదమును యోగులు దర్శింతురు. దేవి యొక్క ఆ పరమపదం పరము కంటే మిక్కిలి పరమైన తత్వం, శాశ్వతమైనది, మంగళ రూపం, నాశరహితం, అంతం లేని ప్రకృతి అందు లీనమైనది. అందువల్ల మోక్షాన్ని పొందగోరువాడైన హిమవంతుడు పరమేశ్వరి యొక్క పార్వతిని పుత్రికగా పొంది భార్యతో కూడిన వాడై ఆమెను శరణం పొందును. తన ఇష్టపూర్వకంగా జన్మించుచున్న శ్రేష్టమైన ముఖం కల పుత్రికను చూసి హిమవంతుని భార్య మైనాదేవి పర్వతరాజుతో, రాజా, కమలంతో సమానమైన ముఖం గల ఈ బాలికను చూడము. మన యొక్క తపస్సు చేత సమస్త ప్రాణుల మేలు కొరకు కూడా ఈమె జన్మించినది అని చెప్పగా, ఆ హిమవంతుడు ఉదయిస్తున్న సూర్యునితో సమానంగా ఉన్న జటాజూటం గల నాలుగు ముఖములు కలిగిన, మూడు కన్నులు గల, మిక్కిలి అనురాగం కలిగిన, ఎనిమిది చేతులు కలిగి విశాలమైన కన్నులు కలదే చంద్రకళ అలంకారంగా ధరించిన గుణరహిత గుణయుక్తయు సత్తు అసత్తు అన్న విభాగం లేనటువంటి ఆ దేవుని చూసి ఆమె తేజస్సుతో మిక్కిలి కలత చెందిన వాడై భయపడి ఆమెకు అంజలి జోడించి పరమేశ్వరుని గురించి విశాలములైన కన్నులు గల ఓ దేవి, నీవెవ్వరవు? చంద్రుని భాగమైన పరమేశ్వరుని గురించి విశాలములైన కన్నులు గల ఓ దేవి, నీవెవ్వరవు? చంద్రుని భాగమైన కళతో అలంకరించబడిన దానా వత్స, నీవెవరో నేను ఎరుగను, నాకు యథార్థం తెలుపుమా అని ఇట్లు పలికెను. పర్వతరాజుకు హిమవంతుని వాక్యం విని అప్పుడు యోగులకు అభయం ఇచ్చినట్టు ఆ పరమేశ్వరి పర్వతరాజును ఉద్దేశించి ఇట్లు చెప్పెను. నన్ను మహేశ్వరిని ఆశ్రయించి ఉండు పరమశక్తిగా తెలుసుకొనుము. మోక్షాన్ని కాంక్షించి వారు ఇతర అపేక్ష లేనిదానిగా నాశరహితురాలుగా ముఖ్యురాలుగా నన్ను దర్శింతురో అట్టి దానిగా గుర్తింపుము. నేను లోకంలోని అన్ని భావాలకు ఆత్మకు దానను, అన్ని విధాల శివరూపం, శాశ్వతమైన ఐశ్వర్యం, విజ్ఞానం ఆకారముగా కలదానను, సమస్తాన్ని ప్రవర్తింపచేయుదాన్ను అని పలికి హిమవంతునికి స్వయంగా విజ్ఞానం కలిగించి దివ్యమైన పరమేశ్వర సంబంధమైన తన రూపాన్ని చూపించెను. ఓం శాంతి శాంతి శాంతి.